సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనమందరం కోరుకుంటూ ఉంటాం బాబాగారి ఆశీర్వాదం ఉంటే చాలు, మన సాయినాథుని ఆశీర్వాదం ఉంటే మనకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి మనం కోరుకు మనం అనుకుంటూ ఉంటాం కదా. ఇది అక్షరాల నిజమండి. మనకు సాయి ఆశీర్వాదం ఉంటే ఇంకా దానికి పైన ఇంకా ఏం కావాలి చెప్పండి. అలాగే మన పెద్దవాళ్ళు, మన అమ్మ నాన్న, మన తల్లిదండ్రుల ఆశీర్వాదం ఎంత ముఖ్యమో కూడా బాబాగారు చెప్తూ ఉంటారు. తల్లి, దైవం, గురువు, ఇట్లాగా మనకు వీళ్ళ ఆశీర్వాదం అనేది ఎంతో గొప్పది అని చెప్పి ఒక మంచి కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈ కథ నచ్చుతుంది, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. వీడియో అయితే ఎవరూ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ కథ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఇక ఈ బ ఈరోజు బాబాగారి సందేశంలో మనం వినబోయే కథ ఏంటి అంటే, ఒక ఊర్లో ఒక అతను ఉంటాడండి. అతనికి రామ్లాల్ అని ఒకే ఒక కొడుకుంటాడు. ఆ కొడుకుని పెంచి పెద్ద చేస్తాడు. బాగా ఈ వ్యక్తికి వచ్చి బాగా రామ్లాల్ తండ్రికి బాగా వయసు అయిపోతుంది. తన కొడుకుని పిలిచి, రామ్లాల్ నాకు బాగా వయసు అయిపోయింది, నేను నీకు పెద్దగా ఆస్తులు అంతస్తులు సంపద అనేది చేర్చింది పెట్టింది ఏమి లేదు. నేను నమ్మేది దయ ధర్మాన్ని, న్యాయాన్ని. ఆ న్యాయం ధర్మమే నీకు అందిస్తున్నాను. ఎప్పుడు కూడా నిజాయితీగా ధర్మంగా ఉన్నామంటే తప్పకుండా నువ్వు ఏదైనా సరే సాధించగలుగుతావు. నేను నీకు ఇవ్వగలిగింది నా ఆశీర్వాదం మట్టుమే. కాబట్టి నేను నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తున్నాను. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటుంది. నా ఆశీస్సులతో నువ్వు మంచి ఎదుగుదలకి ఎదుగుతావు అని చెప్పి ఆశీర్వదిస్తాడు. అలాగే కొద్ది రోజులకి ఆ అతను రామ్లాల్ తండ్రి కూడా చనిపోతాడు. తన తండ్రి ఆశీస్సులు తనకున్నాయని గట్టిగా నమ్మి తన తండ్రి ఆశీర్వాదంతోనే ఒక చిన్న కొట్టు అనేది పెట్టుకుంటాడు రామ్లాల్. ఆ కొట్టు కాస్త దాంట్లో బాగా లాభం రావటం, మరి కొంచెం పెద్ద కొట్టు పెట్టడం, అలాగా ఇంకొక రెండు మూడు వ్యాపారాలు పెట్టడం, బాగా మంచి వ్యాపారస్తుడు అనేది అయిపోతాడు రామ్లాల్. రామ్లాల్కి ఏంటంటే, ఇది ఇంత నేను స్థాయికి రావటానికి నా తండ్రి ఆశీర్వాదమే కారణం. నా తండ్రి నన్ను ఆశీర్వదించినందువల్ల, ఆయన అనుగ్రహం వల్ల, ఆయన ఆశీర్వాదం వల్లే నేను ఇంతగా ఎదగలిగాను. నా తండ్రి ఆశీర్వాదమే నాకు ఇంత బలాన్ని ఇచ్చింది అని చెప్పి గట్టిగా నమ్ముతాడు. అదే అందరికి కూడా చెప్తూ ఉంటాడు. ఈ రామ్లాల్ మాటలు విని చాలామంది కూడా రామ్లాల్ని గేలి చేస్తూ ఎగతాళి చేస్తూ ఉంటాడనమాట. అలాగా ఒక అతను వచ్చి ఒక సవాల్ అనేది వదులుతాడు. సరే, నీకు మీ నాన్న ఆశీర్వాదం వల్ల మొత్తం నీకు మంచి జరుగుతుంది, ఏదైనా సరే తాకిందల్లా బంగారం అవుతుంది, నీ సక్సెస్ కారణం వచ్చి నీ తండ్రి ఆశీర్వాదం అని అంటున్నావు కదా, సరే నేను నీకు ఒక ఛాలెంజ్ అనేది పెడతాను. ఒక ఒక దీవి ఉంటుంది. ఆ దీవిలో ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిలో వచ్చి సుల్తాన్లు ఎక్కువగా అక్కడ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రాజ్యంలోకి వెళ్ళి లవంగాలు లవంగాలు తీసుకెళ్ళి అక్కడ నువ్వు అమ్మాలి. అక్కడ అమ్మిన నువ్వు అక్కడ అమ్మి లాభం పొందినట్లయితే తప్పకుండా నీకు మీ నాన్న ఆశీర్వాదం ఉందని చెప్పి నేను నమ్ముతాను అంటాడనమాట. ఇది ఇందులో ఏముంది, నేను అక్కడికి వెళ్ళి ఆ దీవికి వెళ్ళి, అంటే ఒక ఆసియా ఖండం లాంటిదనమాట, ఆ ఖండానికి వెళ్ళి నేను తప్పకుండా మా లవంగాలు అమ్ముతాను అంటాడు. కానీ అక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే ఆ ఆ ఖండంలో ఎక్కువగా విపరీతంగా లవంగాలు అనేవి ఉత్పత్తి అవుతాయి అన్నమాట. అంటే పండుతాయి అక్కడ లవంగాలు విపరీతంగా పండుతాయి. అక్కడికి వెళ్ళి ఇతను లాభం ఆశించి అక్కడ వ్యాపారం చేయడం అనేది చాలా అసాధ్యం కదా. ఎందువల్లంటే అక్కడే చాలా చీప్గా దొరుకుతాయి ఎక్కువ లవంగాలు కూడా ఆ దేశం నుంచే మనకు ట్రా ఎక్స్పోర్ట్ అనేది అవుతూ ఉంటాయి. అలాంటిది అక్కడ అంత చీప్గా అంత రేట్ తక్కువగా మనకు దొరికేటప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి అమ్మి లాభం పొందటం అనేది అసాధ్యం కదా. దానివల్ల వాళ్ళ ఊర్లో ఒక అతను వచ్చి ఛాలెంజ్ చేస్తాడు. సరే మా నాన్న ఆశీర్వాదం నాకుంది, ఎలాంటి దీవిలో అయినా సరే నేను అమ్మి లాభం పొందగలను అనే ఒక నమ్మకంతో ఆ దీవికి అనేది లవంగాలు ఇక్కడి నుంచి మనకు భారతదేశం నుంచి తీసుకుని వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళి అక్కడన్నీ తిరిగి చూస్తూ ఉంటాడు. అప్పుడు ఒక ఎడ ఒక సముద్రం అంచున అంటే ఆ దీవిలో వచ్చి ఒక సుల్తాను తన భటులతో జల్లెళ్ళతో తిరుగుతూ ఉంటాడనమాట. ఆ ఇసుకలో ఇసుకలో వచ్చి సుల్తాను వాళ్ళ భటులు ఉంటారు కదా సేవకులు, వాళ్ళతో పెద్ద పెద్ద జల్లెళ్ళు తీసుకొని తిరుగుతూ ఉంటాడు. ఇతనికి ఏం అర్థం కాదు. ఆయన కాడికి పోయి నమస్కారం సుల్తాన్, నేను ఇట్లాగా భారతదేశం నుంచి వస్తున్నాను అంటే అక్కడ సుల్తాన్లు వచ్చి మా ఊరి అతిథులకు అన్నట్లుగా తనకు ఎలాంటి మర్యాద ఇవ్వాలో అలాగా నమస్కారం చేసి ఒక కౌగిలింత ఇచ్చి welcome అని చెప్పి చెప్పటం అనేది మంచిగా గౌరవించి ఆహ్వానిస్తారనమాట. సుల్తాన్జీ, ఏంటి మీరు ఇట్లా జల్లెళ్ళు పడుతూ ఉన్నారు, ఏంటి ఈ దీంట్లో మర్మం, ఈ ఇసుకనంతా ఎందుకు జల్లెడ పడుతున్నారు అని చెప్తే, ఏం లేదు, నేను ఉదయం ఇటు సైడ్గా వెళ్ళాను, ఇటు సైడ్గా వెళ్ళినప్పుడు నా ఉంగరం ఒకటి ఈ ఇసుకలో పడిపోయింది, అది నాకు కావాలి, అందువల్ల వెతుకుతూ ఉన్నాను, ఎక్కడా దొరకటం లేదు, దానివల్ల ఇసుక జల్లెడ పట్టిస్తున్నాను అని చెప్పి చెప్తాడనమాట. అంటే నేను వెళ్ళిన దారంతా ఆ ఇసుక జల్లెడ పట్టిస్తున్నాను అంటాడు. అది అంత విలువైనదా, మీకు ఎంతో మీరు గొప్పవాళ్ళు కదా, ఆ యొక్క ఉంగరం అంత విలువైనదంటే, లేదు విలువ గురించి కాదు, అది నాకు ఒక ముని ఒక ఋషి అనేది నాకు ఇచ్చాడు, ఆ ఋషి ఇచ్చింది నాకు చాలా కలిసి వచ్చింది, ఈ రాజ్యాన్ని నాకు సొంతం చేసి చేసింది అంటే ఆ ముని ఆశీర్వాదం వల్లే, ఆ ఆశీర్వాదం వచ్చి నాకు ఆ ఉంగరంలో ఉందని నేను నమ్ముతున్నాను, కాబట్టి దాన్ని నేను పోగొట్టుకోకూడదు అని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి నాకు ఆ ఉంగరం కావాలి. అలాంటి ఉంగరాలు నేను ఎన్నో తీసుకోగలను, కానీ నాకు అదే కావాలి, అది ఆ స్వామి ఆశీర్వాదం అని చెప్పి నేను భావిస్తున్నాను అని చెప్పి ఆ సుల్తాన్ చెప్తాడు. ఓహో అవునా, నేను కూడా ఇట్లాగ ఆశీర్వాదాలు బాగా నమ్ముతాను, మా నాన్న ఆశీర్వాదం వల్లే నేను ఇంత గొప్ప స్థాయికి వచ్చానని నేను నమ్ముతున్నాను అనగానే, అసలు నువ్వు ఎవరు, ఎందుకు వచ్చావంటే, నేను ఇక్కడ లవంగాలు వ్యాపారం చేయటానికి వచ్చాను సుల్తాన్ అని చెప్పి రామ్లాల్ చెప్తాడనమాట. ఏంటి లవంగాల వ్యాపారం ఇక్కడ చేయటానికి వచ్చావా, అది నువ్వు భారతదేశం నుంచి లవంగాలు కొనుక్కొని ఇక్కడికి వచ్చావా అనగానే అవును అని చెప్పి రామ్లాల్ చెప్తాడు. సుల్తాన్ గారితో పాటు అక్కడున్న వాళ్ళందరూ నవ్వుతారనమాట. ఏంటయ్యా నువ్వు ఇక్కడ ఒక రెండు రూపాయలు ఇస్తేనే నువ్వు దోసెట్ నిండా లవంగాలు అనేవి వస్తాయి, అలాంటిది నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి అమ్ముతున్నావా, ఇదే నువ్వు లాభం పొందాల్సిందేనా, నువ్వు ఇట్లా మీ ఊరు వాళ్ళతో ఏదైతే పందెం కాసి వచ్చావో దాంట్లో నువ్వు ఓడిపోవటం ఓడిపోవటం ఖాయం. ఎందువల్లంటే తప్పకుండా నీకు ఇది అసాధ్యం, లాభం అనేది రాదు, ఇక్కడ చాలా చవకగా దొరుకుతాయి లవంగాలు అని చెప్పి సుల్తాన్ చెప్తాడు. ఏమోను గురు ఏమోను సుల్తాన్ గారు, నేను మా నాన్న ఆశీర్వాదం ఉంటే ఇదో ఈ ఇసుక అంటే ఈ మట్టి కూడా బంగారం అవుతుంది అని నేను నమ్ముతాను అని చెప్పి కొంచెం మట్టి చేతులు తీసుకొని అలా వదులుతాడు. ఆ వేళ్ల సందు నుంచి ఆ ఇసుకంతా పోగానే చేతిలో ఉంగరం అనేది, అంటే ఈ సుల్తాన్ వెతుకుతున్న ఆ ఉంగరం అనేది రామ్లాల్ చేతిలో ఉంటుంది. అప్పుడు సుల్తాన్కి ఆశ్చర్యం వేస్తుంది, ఇదే నేను వెతుకుతున్న ఉంగరం, అవును మీ నాన్న ఆశీర్వాదం నీకు చాలా గొప్పగా ఉంది, నాకు నా గురూజీ ఆశీర్వాదం అనేది ఈ ఉంగరం ద్వారా నీ ద్వారా దొరికింది అంటే మీ నాన్న ఆశీర్వాదం నీకుంది, నీ మీ నాన్న ఆశీర్వాదం చాలా గొప్పదని నేను నమ్ముతున్నాను, ఇదో నీ లవంగాలన్నీ నువ్వెంత రేటు చెప్తావో అంతకి నేను కొంటానని చెప్పి రామ్లాల్ దగ్గర ఉన్న అన్ని లవంగాలు సుల్తాను ఆ కృతజ్ఞతకి అన్నీ కొనేసి కొనేస్తాడనమాట. ఎక్కువ లాభం అనేది తీసుకొచ్చి ఇక్కడ భారతదేశంకి వచ్చి ఎవరైతే పందెం కాసారో రామ్లాల్తో వాళ్ళతో చెప్తాడు, మా నాన్న ఆశీర్వాదం వల్ల నేను అమ్ముకొచ్చాను, నిజంగా ఈ లాభం అనేది వచ్చిందని జరిగింది చెప్పగానే అవును మీ నాన్న ఆశీర్వాదం ఉంది అని చెప్పి గట్టిగా ఆ ఊరు వాళ్ళు కూడా అప్పటి నుంచి నమ్ముతారనమాట. ఇది రామ్లాల్కే కాదండి, ప్రతి ఒక్కరికి మనకు కూడా మన తల్లిదండ్రుల ఆశీర్వాదం అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదానికి మించింది వేరే ఏదీ లేదు. మన బాబా బాబా గారు కూడా చెప్పేది ఇదే, తల్లిదండ్రుల్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు, వాళ్ళ ఆశీర్వాదమే మనకు ఉంటుంది. వాళ్ళకి మనం పెట్టినా పెట్టకపోయినా వాళ్ళు ఆశీర్వాదం అనేది మనకు తప్పకుండా ఇస్తారు. మా పిల్లలు బాగుండాలనే వాళ్ళు కోరుకుంటారు కాబట్టి వాళ్ళ ఆశీర్వాద అసలు ఆశీర్వాదం అనేది మనకు తప్పకుండా ఉంటుంది అని చెప్పి ఈ కథ ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంతేకాకుండా ఎవరు కూడా వాళ్ళ తల్లిదండ్రులని నెగ్లెక్ట్ చేయకుండా చక్కగా వాళ్ళ బాధ్యతగా ఇష్టంగా చూసుకుంటే వాళ్ళ ఆశీర్వాదం మనకే కాదు మన తరతరాలకి భావితరాల పిల్లలకి ఉండి మన వంశం మంచిగా అభివృద్ధి చెందుతుందని ఈరోజు బాబాగారి సందేశంలో మీతో తెలియజేసుకుంటున్నానండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.